సదా మీ సేవలు. ఈరోజు డాక్టర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు మీ Narsanna Muchatlu channel ద్వారా. జోగిపేట పట్టణంలోని ఇక్కడ 100 పడకల హాస్పిటల్ చూసుకోవచ్చు. ఇక్కడ 100 పడకల హాస్పిటల్లోని డాక్టర్లకు సన్మానించడానికి వచ్చేస్తున్న వారు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలోని లయన్స్ క్లబ్ చైర్మన్గా ఈ ప్రోగ్రామ్ చైర్మన్గా జగదీశ్వర్, డాక్టర్ జగదీశ్వర్ గారు ఆయన ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ వచ్చి డాక్టర్లకు అందరికీ కూడా సన్మానం చేయడం జరుగుతుంది. డాక్టర్లు అంటే మనకు దేవుళ్ళతో సమానం. డాక్టరు వైద్యాన్ని అందిస్తూ మనకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు కాబట్టి వైద్యులందరికీ కూడా చాలా రకరకాల వైద్యాలు అందిస్తూ ప్రజలను నిరంతరం ప్రజల కోసమే వాళ్ళు కృషి చేస్తారు, ఎంతో కష్టపడతారు. వారి శ్రమ వృధా పోకూడదని చెప్పి గుర్తిస్తూ ఈరోజు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలోని ఈ సేవా కార్యక్రమం చేయాలనే ఒక లక్ష్యంతో ఈరోజు చైర్మన్గా ఇన్ఛార్జ్ జగదీశ్వర్ డాక్టర్ గారు ఆయన ఈరోజు వచ్చి ఇక్కడ సన్మాన కార్యక్రమం చేయాలి అనే ఒక లక్ష్యంతో ఇక్కడ డాక్టర్లందరినీ కలుపుకొని మరియు ఇక్కడ లయన్స్ క్లబ్ సభ్యులతో అందరితో కలిసి రావడం జరుగుతుంది. అది కూడా ఇక్కడ లయన్స్ క్లబ్ తరఫున ఇక్కడ సన్మాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ సూపరింటెండెంట్ కూడా ఉన్నారు, ఇక్కడ డాక్టర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సన్మాన కార్యక్రమం చేస్తారు. కాబట్టి ఆ సన్మాన కార్యక్రమాన్ని కూడా చాలా గ్రాండ్గా ఘనంగా చేయాలనే లక్ష్యంతోనే రావడం జరుగుతుంది. కాబట్టి అది కూడా మనం పూర్తి విజువల్ ద్వారా చూస్తాం. అయితే ముఖ్యంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలోనే చాలా సేవా కార్యక్రమాలు మనం చూసుకోవచ్చు. ఇప్పటి వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ అందోల్ మండల పరిధిలో కావచ్చు, అందోల్ కాన్స్టిట్యూన్సీ పరిధిలో కావచ్చు, ఈ పట్టణ ప్రాంతంలో కావచ్చు, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలోని పేదవాళ్ళు కావచ్చు, ఎవరికైనా ఎలాంటి ఆపద ఉందన్నా కానీ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలోని వాళ్ళు చిన్నగానో పెద్దదో ఎంతో ఆదుకుంటూ ప్రజాసేవా కార్యక్రమాల్లో ముందుకెళ్తున్న లయన్స్ క్లబ్ జోగిపేటలో మంచి స్థాయి పేరుకొచ్చిందన్న విషయం మనము చాలామంది గుర్తు చేసారు. ప్రజలు కూడా, నేను కొంతమంది ప్రజలను కూడా అడిగాను, లయన్స్ క్లబ్ తరఫున మేము చాలా సేవా కార్యక్రమాలు కూడా మేము పొందామని చెప్పి ప్రజలు కూడా చెప్పడం జరిగింది. ఇంతకుముందు కొన్ని క్యాంపులు కూడా ఏర్పాటు చేశారు. అది లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ రకాల వైద్య క్యాంపులు కావచ్చు, చాలా రకాల క్యాంపులు కూడా ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి లయన్స్ క్లబ్లో సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా జగదీశ్వర్ గారి మరియు ఇక్కడ వచ్చేసి అనంతరెడ్డి గారు మరియు ఇక్కడ సంతు, కిషారెడ్డి, నారాయణ రెడ్డి మరియు శ్రీకాంత్ రెడ్డి, శ్రీకాంత్ మరియు వర్మ, మోహన్ రెడ్డి మరి జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ చైర్మన్ మల్లయ్య గారు మరియు వీళ్ళందరూ కూడా ఈ లయన్స్ క్లబ్ సభ్యులుగా అందరూ కూడా చాలామంది, శ్రీకాంత్, నరసింహులు, చాలామంది అంటే సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. మరి మరెన్నో మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరీ ప్రజల్లో తీసుకెళ్ళాలి. ప్రజల అభివృద్ధి కోసం లయన్స్ క్లబ్ తరఫున మీ సేవా కార్యక్రమాలు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, డాక్టర్ డే సందర్భంగా మీరందరూ బాగుండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు డాక్టర్ల వారికి సన్మాన కార్యక్రమం ఏ విధంగా అయితే చేశారో అదేవిధంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, నిరుపేద కార్యక్రమాలు కావచ్చు, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అలాంటి కార్యక్రమాలు కూడా రైతులు కావచ్చు, నిరుపేదలు కావచ్చు, చాలా అందరికీ కూడా మీరు సేవా కార్యక్రమాల్లోనే చేస్తూ ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ వచ్చిన లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా మా Narsanna Muchatlu channel ద్వారా మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ మీ Narsanna Muchatlu channel. ఇప్పుడు మనం మొత్తం ఇక్కడ లయన్స్ క్లబ్ తరఫున జరిగే ప్రోగ్రాం మనం లైవ్ ద్వారా చూపిస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు చూడాలని కోరుతూ.
క్లబ్ యొక్క లయనిస్టిక్ ఇయర్ జూలై 1కే స్టార్ట్ అవుతుంది. ఈరోజు కార్యక్రమంలో మా కార్యవర్గం చేసే ఫస్ట్ కార్యక్రమం డాక్టర్ సన్మానం. మరి ప్రైవేట్గా కాకుండా గవర్నమెంట్లో చేసే డాక్టర్లకే సన్మానం చేయాలనేది మా లయన్స్ క్లబ్ జోగిపేట ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ నుంచి, పోయిన సంవత్సరం కూడా చేసాము, ఈ సంవత్సరం కూడా అదే ఆనవాయితీగా చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంకు ప్రోగ్రామ్ చైర్మన్గా లయన్ డాక్టర్ జగదీశ్వర్ గారు కార్యక్రమం లయన్స్ క్లబ్ కమిటీ ఫండ్స్ ఎవరి ఇష్టం ఉన్నంత వరకు ఖర్చు పెట్టి ప్రోగ్రామ్స్ చేసుకోవాలి. ఈరోజు ప్రోగ్రాంకు మా డాక్టర్ జగదీశ్వర్ గారు స్పాన్సర్ చేశారు. కాబట్టి మీరు సేవ, జనాలకు సేవ చేస్తున్నారు. మీకు సన్మానం చేసుకునే భాగ్యం మాకు కలిగింది. అది కలిగించినందుకు మీ అందరికీ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం గురించి ప్రోగ్రామ్ చైర్మన్ గారు మాట్లాడారు.
ఈరోజు డాక్టర్ డే సందర్భంగా మా జోగిపేట లయన్స్ క్లబ్ తరఫున గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్ అందరికీ సన్మానం చేయాలని నిర్ణయించుకున్నాము. ఈ సందర్భంగా డాక్టర్స్ అందరికీ లయన్స్ క్లబ్ తరఫున సన్మానం చేస్తున్నాం.
ఇప్పుడు సన్మానంలో భాగంగా సూపరింటెండెంట్ గారికి సన్మానం చేయవలసిందిగా ప్రోగ్రామ్ చైర్మన్ గారు మరియు మున్సిపల్ చైర్మన్ మల్లయ్య గారు కప్పండి, సార్.
నిలబడు డాక్టర్ సాబ్. ఇట్లా నిలబడు. నేను చెప్తా, నీ ప్రోగ్రామ్ నేను చెప్తా.
నారాయణ రెడ్డి సార్ చేయండి. సారు కాలు కప్పుతారు.
Thank you.
Sir,
Surgeon sir.
General surgeon S Krishna Reddy, Krishna Reddy గారు వచ్చి సార్కు సన్మానం అది చాలా వచ్చి మెమంటో ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. రెడ్డి గారు, లయన్ రవిశేఖర్ మెమంటో. లయన్ రామకృష్ణ గారు, జోన్ చైర్మన్. మాకు ఇక శాలువా తీసుకో. సంతోష్. సారు మెట్లెక్కలేనంట.
ఎమర్జెన్సీ పేషెంట్ అయితే ఎవరు లేరు కదా. ఎమర్జెన్సీ పేషెంట్ ఉంటే డాక్టర్ తొందరగా చూడాలి.
ని ప్రతి సంవత్సరం సన్మానించే ఒకే ఒక ఆర్గనైజేషన్ లయన్స్ క్లబ్ వాళ్ళు. ఇది నేను దాదాపు 10 ఇయర్స్గా నేను సర్వీస్లో జాయిన్ అయినప్పటి నుంచి గమనిస్తున్నాను. రోటరీ క్లబ్ వాళ్ళు కూడా చేస్తారు, కానీ ఎక్కువగా యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతుంది మాత్రం లయన్స్ క్లబ్. అరకొర వసతులతో ఉన్న దాంట్లో చాలా కష్టపడి పనిచేస్తున్న డాక్టర్స్కి అప్పుడప్పుడు అప్రిషియేషన్గా ఈ విధంగా సన్మానం చేయడం చాలా చాలా సంతోషం. మిగతా ఏ రోజు మమ్మల్ని పట్టించుకోరు ఫ్రాంక్లీ చెప్పాలంటే. కనీసం లయన్స్
మిగతా అన్ని రోజులు మీరు పట్టించుకోండి డాక్టర్ పేషెంట్లు.
అంటే జీవితంలో ఒకరినొకరు అభినందించుకోవడం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. సో లయన్స్ క్లబ్ మాకే కాకుండా బయట కూడా సమాజానికి వాళ్ళు చేస్తున్న కృషికి, వాళ్ళు చేస్తున్న పనికి మేము నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాం. మీరు సమాజాన్ని మరింతగా అభివృద్ధి చేయడానికి చేస్తున్న పనిలో ముందుకు కొనసాగాలని భగవంతుడు మీ అందరికీ కూడా అటువంటి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి సమాజ శ్రేయస్సు కోసం మీరు పాటుపడడానికి మిమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ మాకు ఈ చిన్న సన్మానం చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా thanks.
49 అయిపోయింది సార్.
డాక్టర్స్ అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సంవత్సరం నర్సుల దినోత్సవం కూడా మీ హాస్పిటల్లో జరపాలనేది ఒక నిర్ణయం చేసుకున్నాము. ఎక్కువ ఉంటే కాకపోతే మీరు ఒక మంచి సర్వీస్ ఇచ్చిన వాళ్ళను రికగ్నైజ్ చేసి ఒక 10 మెంబర్స్ను, అంటే వాళ్ళకు కూడా సర్వీస్ చేస్తే రికగ్నైజేషన్ వస్తుందనే ఆలోచన వచ్చేటట్టుగా మంచి సర్వీస్ ఉన్న వాళ్ళను మీరు సెలెక్ట్ చేసి మాకు ఇస్తే మేము ఆ రోజు వాళ్ళకు కూడా సన్మానం ఇక్కడే జరుపుదామని నిర్ణయించుకున్నాము.
ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
Thank you, thank you, thank you.